శ్రీ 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 దుర్గమ్మ తల్లి పండుగ నాలుగవ రోజు ఆ లోకమాతకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో ఈ పండుగ 9 రోజులు ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ పండక్కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో దుర్గమ్మ తల్లిని గ్రామంలో ఉన్న సదరుగుడికి తెచ్చిన తరువాత చిన్నపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు మంచం మీద నిద్రించరు, పాదరక్షములు ధరించరు, ఇళ్లకు తలుపులు వేయకుండా తెరిచి ఉంచుతారు. ఈ ఆచారం మా పూర్వీకుల నుంచి వస్తుంది. ఎందుకంటే ఆ లోకమాత దుర్గమ్మ తల్లి మా గ్రామంలో ఉండగా మాకేంటి భయం అంటూ చిలకపాలెం గ్రామ మాజీ సర్పంచ్ బుగత సత్యం BBS న్యూస్కి తెలిపారు.
నా పేరు బుగత సత్యనారాయణ, నేను ఎక్స్ సర్పంచ్ చిలకపాలెం. మా గ్రామంలో ఈ గ్రామ దేవత పండగ అంటే, దుర్గమ్మ పండగ అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడే కాదు, పూర్వం కాండి ఉన్న ఆచార ప్రకారంగా చాలా నియమ నిష్టలతో ఈ దుర్గమ్మ తల్లి పండగ రోజుల్లో మా అందరం కూడా నియమనిష్టలతో చాలా చిన్నపిల్లలతో సహా పాటించి దాన్ని ఆ పాటింపు మూలంగా ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా పాదరక్షలు వేసుకోవడం కానీ, లేదంటే పడుకునేటప్పుడు మంచాల మీద ఉండడం కానీ ఏం ఉండకూడదు. అందరూ నేల మీదే పడుకోవాలి. పాదరక్ష లేకుండా గ్రామ దేవత ఈ పెద్ద వీధిలోకి రావాలంటే గ్రామ పాదరక్ష లేకుండా రావాలి. నెక్స్ట్ ఏ కూడా ఫ్యామిలీ విషయంలో కూడాను అందరూ కూడా ఏ విషయంలో తప్పు చేయకుండా నియమనిష్టలతో ఉండాలి. ఈ 9 రోజులు కూడాను అంత నియమనిష్టలతో పాటించి పూర్వం కాండి ఉన్న ఆచారం ఇది. ఆ ఆచార ప్రకారంగా అందరం కూడా నడుచుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడే కాదు, ఈ పూర్వం కాండి కూడా అదే విధంగా మనం నడిపించుకుంటున్నాం. అలాగే ఇలా ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఐకమత్యంగా, గ్రామ ప్రజలందరం కూడా ఐకమత్యంగా ఉండి చక్కగా నడిపించుకొని చాలా వైభవంగా జరిపించుకుంటామని మరీ మరీ కోరుతున్నాం.